మేము ఒక నెలలో ఐదు వారాలు తిరిగాం. ఐదు వారాలు తిరిగినా ఫలితం కనపడలేదు. స్కానింగ్లకి వాటికి బయటికి రాశారు. ఆ స్కానింగ్ తీయించుకొని వచ్చేప్పటికి ఆసుపత్రి మూడు డాక్టర్లు లేరు. మూడు నాలుగింటికి వచ్చేప్పటికి సీనియర్లు ఏమో మాదేం లేదు, మీరు మళ్ళీ వారం రండి అన్నారు. తిరగలేకనే కదా మేము అంత దూరం ఆసుపత్రికి పెట్టుకోవటానికి వచ్చింది. మా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి? గవర్నమెంట్ ఇచ్చే నాలుగు మూడు వేలు రెండు వేలు దానికే పెట్టేసేసి తిరగటానికి పెట్టి ఊరు చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళందరూ వస్తున్నారు. మేము మధ్యతరగతి కుటుంబీకురాలని, నాకంటే హీనమైన వాళ్ళు ఏమవుతారు? నేనే ఏడ్చాను, నెలకు ఐదు వారాలు తిరిగా, ఒక్క ఇది కూడా చెప్పలేదు. ఓసారి జరిగిన ఎక్స్రే కానీ స్కానింగ్ కానీ సీసీ అవి చేసినవి ఏవి కూడా చెప్పలేదు. డాక్టర్లు వచ్చే వారం వచ్చే వారం అంటే ఐదు వారాలు తిరిగా. ఇలా చచ్చిపోతే మంచాన పడితే ఏమవుతుంది? నాకంటే పేదవాళ్ళు ఉన్నారు, మాకంటే హీనమైన స్థితి వాళ్ళు, వాళ్ళు ఏమవ్వాలి? మేమంటే పోని మధ్యతరగతి వాళ్ళం, మాకైనా ఎక్కడి నుంచి వస్తుంది? మేము అటు ఉన్న వాళ్ళం కాదు, సాంతం లేని వాళ్ళం కాదు. ఇట్లా చేస్తే ప్రభుత్వం ఇచ్చేదంతా ఏమవుతున్నది? మందులు కూడా నెలాఖరు మందులు ఇస్తున్నారు, మందులు కూడా మంచి మందులు ఇవ్వట్లేదు, అవి కూడా సరిగ్గా ఇట్లా. అయినా అన్ని ఆసుపత్రులు చూస్తారనేగా ఎక్కడెక్కడ జనం గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చేది. బయటికి రాసేది ఏంటి స్కానింగ్ వాటికి? బయట తీయించుకునే శక్తి ఎవరికి ఉంటుంది? అందరికీ ఉంటుందా? ఉన్నా కూడా కొడుకులు కోడళ్ళు వాళ్ళ సంసారాలు భరిస్తారు. మాకు ఎక్కడ పెడతారు? వయసు తప్పిన తర్వాత ఏదో ఒక రోగాలు వస్తూ ఉంటాయి. గవర్నమెంట్ ఆసుపత్రికేగా వస్తాం, ఎక్కడ పెట్టుకుంటాం? వేలకు వేలు పెట్టుకొని ఎవరు రాగలరు? ఇక్కడి నుంచి బస్ ఛార్జీలు, ఒక తోడో మనిషి నానా బాధపడుతూ వస్తే ఐదు వారాలు తిప్పారు నెలకి. నేనే సాక్ష్యం, నేను ఏడిచే ఆసుపత్రిలో స్టాఫ్ దగ్గర నర్సు దగ్గర ఏడిస్తే ఎమర్జెన్సీకి వెళ్ళండి అమ్మా అన్నదామె. ఏంటి మా గతే ఇట్లా ఉంటే మిగతా వాళ్ళ గతి ఏంటి? ఇట్లా అంటేనా గవర్నమెంట్ ఆసుపత్రి అంటే ఇదేనా? ఇందుకేనా పెట్టింది? గవర్నమెంట్ ఆసుపత్రి అంటే ప్రజలకు న్యాయం చేయాలి, బీద వాళ్ళందరినీ కాపాడాలి. ఆసుపత్రులు ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే అక్కడికి ఎందుకు? ప్రైవేట్ ఆసుపత్రుల్లో పెట్టుకోలేకనే కదా ఆ ఆసుపత్రికి అంత దూరం పడి వచ్చేది. కూడు నీళ్లు లేకుండా సాయంత్రం ఐదింటి దాకా బస్సులు ఎక్కి, పల్లె వెలుగెక్కి, ఆ బస్సులు ఎక్కి ఎక్కడి నుంచి ఎక్కుతారు? ఎక్కే వయసా? డెబ్బై ఐదేళ్ళు ఎక్కడి నుంచి ఎక్కుతాం ఆ బస్సులు? మాలాగా ఎవరు కష్టపడకూడదు. నాకే ప్రతిష్ట సాక్ష్యం, నేనే ఎక్కడికి రమ్మన్నా కోర్టుకు రమ్మన్నా వస్తా, నాకు భయం లేదు. ఇట్లా ఎవరికి జరగకూడదు. పేదవాళ్ళు ఇంకా చాలా పేదవాళ్ళు ఉన్నారు, దేనికి పెట్టుకోలేని వాళ్ళు, వాళ్ళంతా ఏమవ్వాలి? మీరు ఇచ్చే నాలుగు వేలు దానికి చాలా బస్సు తిరగటానికి. గవర్నమెంట్ ఇస్తుంది పుణ్యం అంటూ. ఈ గవర్నమెంట్ ఇస్తుంటే ఆసుపత్రుల వల్ల తిరిగి అయిపోతున్నాయి. వీళ్ళు ఏమవ్వాలా? ఎక్కడి నుంచి పెడతారు
మందులు.
మందులు? మందులు సరిగ్గా అయ్యరు. నాలుగు రోజులకి ఇస్తే ఎక్కడి నుంచి నాలుగు రోజులకి నాలుగు రోజులకి వస్తాం? ఆ గవర్నమెంట్ ఆసుపత్రి చుట్టుపక్కల వాళ్ళం నెలకో రెండు నెలలకో రాసియాలి మందులు. ఆ నెల రెండు నెలలు వాడుకొని వస్తారు. అంతేగాని వారానికి రాస్తే వారానికి కూడా నెలాఖరు అయిపోయి మందులు ఇస్తున్నారు. మంచి మందులు ఇట్లా కాస్ట్లీ మందులు ఉంటే రాస్తే అవి ఇయ్యట్లా లేవు అంటున్నారు. ఏవో తక్కువన్నీ ఇస్తారు గ్యాస్కి దానికి దీనికి. అన్నీ మీరు గవర్నమెంట్ పట్టించుకొని పేదవాళ్ళని కాపాడండి. ఇవాళ నాదైపోయింది, రేపు చాలామంది ఎంతమందో ఆసుపత్రిలో ఏడుస్తున్నారు తిరగలేక. ఐదు సార్లు తిరిగా నేనే, ఒక్కటి రాలా రిపోర్ట్, ఇంత మటుకు సరిగ్గా చెప్పాల.